లయన్స్ ఇంటర్నేషనల్ ఇచ్చిన పిలుపు మేరకు శారీరక ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి తెలంగాణ చౌక్ నుంచి స్థానిక లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ర్యాలీని లయన్స్ జిల్లా గవర్నర్ సింహరాజు కోదండరాం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం ఉంటేనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందన్నారు. మానసిక ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు వారం రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులకు, మహిళలకు, వృద్ధులకు, అన్ని తరగతుల వారికి వారం రోజుల పాటు ప్రతిరోజు యోగా, ధ్యానం మరియు అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వపు multiple chairman Hanumandla Rajareddy, cabinet secretary Vasudeva Reddy, కోశాధికారి Galipalli Venkat, coordinator Inugurthi Ramesh, programme chairman Singamaraju, chief coordinator captain Madhusudan Reddy, region chairperson Sampath Kumari, Kante Shankar, zone చైర్మన్లు, క్లబ్బు అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు మరియు దాదాపు వంద మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఈ mental health and wellbeing అనేటువంటి ప్రోగ్రాంలు చేపట్టడం జరిగింది. ఇది వారోత్సవాల భాగంగా ఒక వారం రోజుల పాటు ఇది నిర్వహించడం ఉంటుంది. ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాము, ప్రతిరోజు కూడా ఒక్కొక్క ప్రోగ్రాం, ఒకనాడు యోగా, ఒకనాడు మెడిటేషన్, మరొకనాడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇట్లా వృద్ధులకు, మహిళలకు, విద్యార్థులకు, తర్వాత ఆఫీసులో పనిచేసేటువంటి సిబ్బందికి ఈ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించమని మనకు లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు సూచన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ Lions district three twenty G పక్షాన మన పూర్వపు జిల్లాలైనటువంటి ఆదిలాబాద్ మరియు karimnagar జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా స్ట్రెస్ కానీ, తర్వాత ఆంజైటీ, తర్వాత పాజిటివ్ థింకింగ్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వీటి కారణంగా, ఈ స్ట్రెస్ కారణంగా, ముఖ్యంగా ఆంజైటీ కారణంగా మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాడు కాబట్టి ఆ మెంటల్ వెల్నెస్ని డెవలప్ చేసుకోవటం ఎలా అనేటువంటి దాని మీద ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించే భాగంగా ఈరోజు మన గీతాభవన్ నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
లయన్స్ ఇంటర్నేషనల్ మన ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి ఏపీ సింగ్ గారు అండ్ లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో వారు ఒక ఈ mental health and wellness well being అనే ప్రోగ్రాం తీసుకొని ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే చాలా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు కూడా, ఏజ్డ్ వరకు కూడా ఈ మెంటల్ హెల్త్నెస్తోని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని సబ్జెక్ట్గా తీసుకొని ఈ ప్రోగ్రాం మీద ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా యోగా క్లాసెస్ అనుకోండి, అలాగే మెంటల్ హెల్త్ మీద ఈరోజు మనం చూసుకున్నట్లయితే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఒత్తిడితో, చిన్నపిల్లలకు చదువు ఒత్తిడి, మధ్య మధ్యస్థ వరకు పని ఒత్తిడి, ప్లస్ పెద్దలకి ఏంటంటే సమస్యల ఒత్తిడితోని.